హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది కరకరలాడే జంతికలను ఎలా తయారు చేద్దాం. మీరు చూస్తున్నది కరకరలాడే జంతికలు. దీన్ని తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు ఈ చూస్తున్నది జంతికల ముద్ద. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మీకు చెప్తాను.
ఏటమ్మా ఉండే వాయిస్.
3 కేజీలు బియ్యం, ముడి బియ్యం తీసుకొని 1 కేజీ శనగపప్పు, అర కేజీ డోలపప్పు తీసుకొని చక్కగా మెత్తగా దాన్ని ఆడించుకోవాలి. అదేవిధంగా ఒక పావు కేజీ నువ్వులు దానిలో మనం కలపాలి. కారం సరిపడా కారం కూడా వేసుకొని దాన్ని చక్కగా ముద్దలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది అయ్యాక చూడండి ఫ్రెండ్స్, ఇవి మనం జంతికలు తయారు చేయడానికి వాడేటటువంటి పనిముట్లు ఇవి. ఈ జంతికలు తయారు చేసే దానిలో ముద్దను మనము చక్కగా నింపుకొని దాంతో మనం ఒక చక్కగా చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో. ఇది మన ఇంటి జంతికల తయారీ, చాలా చక్కగా ఉంటుంది తినటానికి.
వేయలేదు. నేనే.
మనం కొద్దిగా ఓపిక పడితే చక్కనైన జంతికలు మన సొంతం అవుతాయి ఫ్రెండ్స్. ఇది మనం అలా వేసుకొని తర్వాత మనము అది ఒక బాణ పెట్టుకొని, కళాయి పెద్ద బాణ పెట్టుకొని అందులో నూనె బాగా వేగిన తర్వాత ఇవన్నీ చక్కగా వేసుకొని దాన్ని కరకరలాడేటట్టు కొద్దిగా రంగు మారిన తర్వాత వాటిల్ని అలా తీసుకొని ఇలా వాటిల్లో మనం వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇది చాలా చక్కనైన కరకరలాడే జంతికలు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.